మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో గల శ్రీ గడిమైసమ్మ దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపారాధన కార్యక్రమాన్ని శ్రీ గడిమైసమ్మ తల్లి భక్త బృందం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దీపారాధనను ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ పూజా కార్యక్రమాలతో ప్రారంభించి దీపారాధన చేశారు. అనంతరం భక్తులు దీపాలు వెలిగించారు. అమ్మవారి ఆలయం జై మాతా నామస్మరణతో మార్మోగింది. ఈ సందర్భంగా శ్రీ గడిమైసమ్మ భక్త బృందం సభ్యులు శివకుమార్ మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాలుగా కార్తీక పౌర్ణమి రోజు ఈ యొక్క దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్చకులు ధన్వంతరిలతో పాటు గడిమైసమ్మ భక్త బృందం సభ్యులు పాల్గొన్నారు.
శంభో శంకర హర హర శివ శివ శంభో శంకర హర హర శివ శివ. నందిపై వచ్చేనే నాగభూషణుడు, నరుల రాత రాసేటి నా దేవుడు. నందిపై వచ్చేనే నాగభూషణుడు, నరుల రాత రాసేటి నా దేవుడు. పంచభూతాలను పాలించేవాడు, ప్రకృతి ఒడిలోన పవలించినాడు. పంచభూతాలను పాలించేవాడు.
గడిమైసమ్మ మాతాకి జై. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా గడిమైసమ్మ తల్లి గుడిలో దీపాలు ముట్టించడం జరిగింది, అలంకరణ చేయడం జరిగింది. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి కార్తీక పౌర్ణమి జరుపుకున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసి దీపాలు తోటి అమ్మవారికి పూజలు చేసేసి అందరూ అమ్మవారి పైన భక్తి శ్రద్ధలు చాటుకున్నారు. వాళ్ళని అందరూ సుఖశాంతులతో ఉండాలని, అమ్మవారు ఎప్పుడు సదా వాళ్ళ ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీర్వాదాల పైన ఉండాలని కోరుకుంటున్నాను. జై బోలో గడిమైసమ్మ మాతాకి జై.